Hi hello welcome to my channel I hate my wife part twelve. రచయిత అంజనా గారు. విరాజ్ నేరుగా కార్ తీసుకుని వైష్ణవి వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో కార్ బ్రేక్ వేస్తాడు. అప్పటికే టైం సాయంత్రం అవుతుంది. బాడీగార్డ్ చుట్టూ చేరడంతో విరాజ్కి అసలు వైష్ణవిని ఎలా కలవాలి, తనని ఇక్కడి నుంచి ఎలా తీసుకొని వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. విరాజ్ వెళ్ళిపోయిన తరువాత వాసుదేవ్ గారు వైష్ణవి చెయ్యి పట్టుకొని విసురుగా లోపలికి తీసుకొని వెళ్తారు. తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఆ క్షణం మరిచిన కొన్ని నిమిషాలకే తేరుకొని, సారీరా మర్చిపోయాను అని వైష్ణవిని సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ తీసుకొని రమ్మని మెయిడ్స్కి ఆర్డర్ చేస్తాడు. వాళ్ళు జ్యూస్ తీసుకురావడంతో వైష్ణవికి తాగించి, వాళ్ళ మంచి వాళ్ళు కాదురా, విరాజ్ నిన్ను ప్రేమించాడేమో అనుకున్నా, కానీ హర్ష చెప్తేనే తెలిసింది వాడి నీతో ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు అని. నేను అనుకున్నారా పెద్దవాళ్ళ బుద్ధులు పిల్లలకి రావులే అని, కానీ ఆ ఇంట్లో అందరూ అలాగే ఉంటారు అని నాకు ఇప్పుడే అర్థమవుతోంది అని వాసుదేవ్ గారు కోపంగా అంటుంటే వైష్ణవి, అది కాదు నాన్న, అత్తయ్య చాలా మంచిది, ఇంకా ఆనందబాబు కూడా చాలా మంచివాడు, ఇంకే విరాజ్ అని తన నోటి వెంట మాట రాక మౌనంగా ఉండిపోతుంది. హర్ష అక్కడికి వచ్చు, చెప్పు వైష్ణవి ఆగిపోయావే, ఎప్పుడు నిన్ను అనుమానిస్తూ అవమానిస్తూ నలుగురు ముందు కూడా నీకు కనీసం భార్య అన్న వాల్యూ ఇవ్వకుండా మాట్లాడతాడే, ఇవే కదా ఇంకా నువ్వు చెప్పవు వాడి గురించి, నువ్వు నిజం బయట పెట్టవు ఎందుకు? నిన్ను ఎంతమంది ప్రేమించే మనసులు ఉండగా వాడి ప్రేమే నీకు కావాలా అని హర్ష తనకి వస్తున్న కోపాన్ని బయట పెట్టలేక చాలా నెమ్మదిగా ప్రశ్నిస్తున్నా అతని మాటల్లోనే గొరుగుతనం వైష్ణవికి అర్థమవుతుంది. వైష్ణవి కొన్ని నిమిషాలు హర్ష వైపు చూసి తన వైండ్ర వైపు తిరిగి, నాన్న నేను ప్రేమించాను, ప్రేమలో కోపాలు తాపాలు ఇంకా కష్టాలు ఇష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి, అవన్నీ పంచుకుంటూనే ప్రేమ బంధం నిలబడుతుంది. అలాగే మా మధ్య వివాహ బంధం కూడా ఉంది, తాళిబంధాన్ని నేను అవహేళన చేయలేను. నాన్న విరాజ్ బాబా ఎలాంటి వాడైనా కానీ నా భర్త, నా భర్త నన్ను కొట్టినా తిట్టినా అవమానించినా భరిస్తాను, కానీ నా భర్తని ఇంకొకరు వేలెత్తి చూపిస్తే మాత్రం నేను సహించలేను అని వైష్ణవి అనేసరికి హర్ష చేతి పిడికిలి బిగుసుకుంటుంది. వాసుదేవ్ గారు కూతురికి గంభీరంగా అరిచి కోపంగా మాట్లాడితే తను మొండిగా ప్రవర్తిస్తుంది అని చిన్నప్పుడే తెలియడంతో తనకి సౌమ్యంగా నిదానంగా చెప్పి విరాజ్కి తనకి విడాకులు ఇప్పించి ఇంకొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చెయ్యాలి అనే ఆలోచనలో అతను, సరే తల్లి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో, నీకు నచ్చిందే నచ్చినట్టే చేద్దాం, కాకపోతే కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు, ఎందుకంటే విరాజ్ నీ విషయంలో ప్రవర్తించిన తీరుకి అతనికి నీ వాల్యూ తెలియాలి అని వాసుదేవ్ గారు వైష్ణవికి చెప్పడంతో వైష్ణవి కూడా అది ఎందుకో ప్రశాంతంగా అనిపించి సరే నాన్న అని అన్న. నాన్న నాకు నీరసంగా ఉంది, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని వైష్ణవి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. హర్షకి మాత్రం అక్కడ ఏం జరిగేది ఏది నచ్చక అసహనంగా అనిపించి, ఆ ఇంట్లో ఎవ్వరూ నా మాట వినట్లేదు, ఎందుకు వైష్ణవి జీవితాన్ని ఎందుకు మావయ్య ఇంత కాంప్లికేట్ చేస్తున్నారు, అసలు తనకి విరాజ్ సెట్ కాడు, వాడికి వైష్ణవికి విడాకులు ఇప్పించొచ్చు కదా అని హర్ష అంటుంటే, మరి నువ్వు చేసుకుంటావా, నువ్వు ఎలాంటి వాడివో నీ పేరెంట్స్కి తెలియకపోయినా నాకు తెలుసు హర్ష, నువ్వు ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావో అన్నీ నాకు బాగా తెలుసు. కొంచెం నా కూతురికి నువ్వు దూరంగా ఉంటే నీకే మంచిది. నువ్వు డాక్టర్వి కావచ్చు, కానీ ఆ వృత్తిని అడ్డు పెట్టుకుని ఎన్ని చెడ్డ పనులు చేశావో కూడా తెలుసు. అయినా నిన్నెందుకు వదిలేశానంటే కేవలం నా చెల్లెలు కొడుకు అని మాత్రమే. గుర్తుపెట్టుకో, నా చెల్లెలు మొహం చూసి నిన్ను మీ నాన్నని వదిలేస్తున్నాను, లేదంటే మీ గతి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అని వాసుదేవ్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హర్ష కోపంగా, నేను వైష్ణవిని నాకు సొంతం చేసుకోవాలి అని నేను ఎంత ఎదురు చూస్తూ ఉన్నా వైష్ణవి నాకు అందకుండా పోతుంది. ముందు అసలు ఈ వాసుదేవుని అడ్డం తప్పిస్తే నాకు సగం దరిద్రం పోతుంది అని హర్ష విసుగ్గా ఫోన్ తీసుకుని తన గర్ల్ ఫ్రెండ్కి కాల్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వైష్ణవి రూమ్లోకి వెళ్ళి తనకి చిరాగ్గా అనిపించి ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూర్చుంటుంది. ఇంతలో పనమ్మాయి అక్కడికి వచ్చి, అమ్మాయి గారు అయ్యగారు పిలుస్తున్నారు అని చెప్పడంతో, వస్తున్నా, ఇంకొక విషయం, నన్ను అమ్మాయి గారు అని పిలవాల్సిన అవసరం లేదు, వైష్ణవి అని పిలిస్తే చాలు అని వైష్ణవి పనమ్మాయితో కిందకు వెళ్తుంది. అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న వాసుదేవ్ గారు తనకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ చేపిస్తారు. వైష్ణవి డైనింగ్ టేబుల్ దగ్గర వాసుదేవ్ పక్కన కూర్చొని తనకు తినాలి అనిపించకపోయినా వాసుదేవ్ గారు ప్రేమగా తనకి అన్నం కలిపి తినిపిస్తూ ఉంటే ఇష్టంగా తింటుంది. కొన్ని సంవత్సరాలు తన తండ్రి తనకి దూరమైన ఈ క్షణం తన తండ్రి తన దగ్గరే ఉన్న సంతోషం వైష్ణవి మదిలో నిలిచిపోతుంది. అందరూ భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. వాచ్లో టైం చూస్తున్న విరాజ్ సరిగ్గా టైం అప్పటికి లెవెన్ థర్టీ కావడంతో బాడీగార్డ్స్ కూడా ఎక్కడికి వాళ్ళు అక్కడ కాపలా కాస్తున్నా ఇప్పుడు వీళ్ళని ఎలా తప్పించుకొని వైష్ణవి దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ కొన్ని నిమిషాలకే ఏదో ఆలోచన తట్టిన వాడిలా వైష్ణవి వాళ్ళ ఇంటి వెనకకు వెళ్ళి అక్కడ గోడ ఎత్తులో ఉన్న దాన్ని ఎలా అయినా దూకాలి అని ఆ గోడ దూకడానికి రెండుసార్లు ట్రై చేసిన అతని వల్ల కాక మూడోసారి సక్సెస్ఫుల్గా గోడ దూకాడు. గోడ దూకే ప్రాసెస్లో అతనికి దెబ్బలు తగలడంతో అమ్మ అని అరుపు అతని గొంతులోనే ఆపేస్తాడు.
అటు ఏదో సౌండ్ వచ్చేసరికి బాడీగార్డ్స్ అందరూ పరుగున అటు వెళ్తే అక్కడ ఉన్న మొక్కల దగ్గరకు వెళ్ళి దాక్కుంటాడు. అంతలో అటు ఒక పిల్లి రావడంతో దాన్ని పట్టుకొని బాడీగార్డ్స్ మీదకు విసిరేయడంతో బాడీగార్డ్స్ తడుచుకొని పిల్ల అని అక్కడి నుంచి వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోతే విరాజ్ వైష్ణవికి మార్నింగ్ నిలబడే బాల్కనీలో గుర్తు తెచ్చుకొని పైప్ సహాయంతో విరాజ్ వైష్ణవి బాల్కనీలోకి వెళ్తాడు. బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి ఉండటంతో అబ్బా ఈ తెంగరి అన్ని డోర్స్ క్లోజ్ చేసేసింది అని అసహనంగా అనుకుంటూ అప్పటికే వైష్ణవి నిద్రపోకుండా ఆలోచిస్తూ కూర్చొని ఉంటే గ్లాస్ డోర్ మీద సౌండ్ చేస్తాడు. కర్టన్స్ అన్నీ అక్కడ వైట్లో ఉండటంతో వైష్ణవికి పైగా కొత్త ప్లేస్ కావడంతో నిద్రపట్టక ఆలోచిస్తున్న వైష్ణవిని గ్లాస్ డోర్ సౌండ్ వచ్చేసరికి భయంగా ఎవరు అని అంటుంది. విరాజ్ మనసులోనే ఇప్పుడు నేను అని తెలిస్తే వైష్ణవి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు విరాజ్. వైష్ణవి కోపంగా మరింత తనకి భయం, వైష్ణవి కంగారుగా మరింత తనకి భయం ఎక్కువయ్యేసరికి ఎవరు అని తడబడుతూ మరోసారి అడుగుతుంది. విరాజ్ తల కొట్టుకుని వైషు డోర్ తీయవే, నేనే వచ్చింది అని విరాజ్ అనేసరికి విరాజ్ గొంతు గుర్తుపట్టి డోర్ తీస్తుంది. వైష్ణవి డోర్ తీయడమే ఆలస్యం, విరాజ్ లోపలికి వచ్చి వైష్ణవిని గట్టిగా హత్తుకుంటాడు. సడన్గా జరిగిన పరిమాణానికి వైష్ణవి భయంగా నిలబడిపోతే విరాజ్ వైష్ణవి వెన్ను నిమురుతూ సారీ సారీ నన్ను క్షమించవే, నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను అని వైష్ణవిని దూరం జరిపి తన ప్లేస్ని ఫేస్ని దోసిల్లోకి తీసుకుంటాడు. వైష్ణవి వింతగా విరాజ్ వైపు చూస్తూ అలాగే ఉంటే ఏమయ్యిందే, మాట్లాడు, నీ మౌనం నన్ను చంపేస్తుంది తెలుసా, నీ మాట కోసం ఎంతలా అల్లాడిపోతాను అని నాకే తెలియదు, ప్లీజ్ వైష్ణవి ఒక్కసారి మాట్లాడవే అని విరాజ్ బాధగా అడుగుతాడు. విరాజ్ ఎన్ని మాట్లాడుతున్నా వైష్ణవి మౌనంగా ఉండేసరికి విరాజ్ అసహనంగా వైష్ణవిని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి తన మీద వెయిట్ పడకుండా అతని చేతులతో బెడ్కి అదిమిపెట్టి వైష్ణవి వైపు సూటిగా చూస్తూ ఓయ్ మాట్లాడతావా లేదా అని చిన్నగా కసిరేసరికి వైష్ణవి భయంగా విరాజ్ వైపు చూస్తుంది. ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటా, నేను ఏమీ చెయ్యనే, మాట్లాడవే, నీకు దండం పెడతాను అని విరాజ్ రిక్వెస్ట్గా అడుగుతున్న వైష్ణవిలో అదే మౌనం ఉంటుంది.
ఇంకా ఇలా కాదే అని విరాజ్కి ముందే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంది. అసలు తన జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక కోపంతో వైష్ణవి పెదవులను అందుకుంటాడు విరాజ్. అతను కోపంగా ఇస్తున్న ముద్దు తనకి ఒకప్పుడు అలవాటే అయినా ఇప్పుడు ఎందుకు తనకి అది నచ్చట్లేదు. ప్రతిసారి విరాజ్ తన మీద కోపాన్ని అసహ్యాన్ని చూపిస్తూ ఉంటే వైష్ణవి అది తన మనసుకి తీసుకోలేకపోతుంది. ముందు కోపం మొదలైన ముద్దుని విరాజ్ తన మీద కోపం చూపించలేక ప్రేమగా ముద్దుని కొనసాగిస్తూ వైష్ణవి పక్కన పడుకొని తనని తన వైపు తిప్పుకొని వైష్ణవి పెదవులను వీడకుండా వైష్ణవి వైపే చూస్తాడు. వైష్ణవి కళ్ళు మూసుకొని ఉండేసరికి విరాజ్ వైష్ణవి పెదవ మీద అతని మునిపంటితో గాయం చేస్తాడు. వైష్ణవి పెదవుల మీద పడుతున్న మంటకి కళ్ళు తెరిచి విరాజ్ వైపు కోపంగా చూస్తుంది. విరాజ్ కళ్ళల్లో అల్లరి నువ్వు కనిపిస్తూ ఉంటే అసలు విరాజ్ ఎందుకు తనతో కొత్తగా ప్రవర్తిస్తున్నాడు? తనని ప్రాణంగా ప్రేమించినట్టు అనిపిస్తుంది. నిజంగా విరాజ్ తనని ప్రేమిస్తున్నాడా అనే సందేహంలో వైష్ణవి ఉండిపోతుంది. విరాజ్ వైష్ణవి పెదవులను వదిలి తన నుదుటి మీద ముద్దు ఇచ్చి అలాగే కళ్ళ మీద బుగ్గల మీద ముద్దు ఇచ్చి మరోసారి పెదవులను అందుకొని సమయం గడిచిపోతున్నా తన పెదవులను వదలకుండా మళ్ళీ ఎక్కడ తనకి వైష్ణవి దూరం అయిపోతుందో ఏమో అన్న భయంతో విరాజ్ వైష్ణవిని గట్టిగా హత్తుకుంటాడు. వైష్ణవికి విరాజ్ చేసిన ప్రతి పని ముందు ముందు ఉన్నట్టు ఇప్పుడు లేకపోయినా ఎందుకో తన మనసుకు తెలియని కలవరంగా అనిపించి విరాజ్ చుట్టూ చేతులు వేస్తుంది వైష్ణవి. వైష్ణవికి ఇప్పుడు విరాజ్ తనతో ఉన్న అది అంత కలలా అనిపిస్తూ ఉంటే విరాజ్ వైష్ణవిని దూరం జరిపి ఎవరు ఎన్ని చేసినా సరే, ఆఖరికి నిన్ను నన్ను విడదీసినా సరే నిన్ను మాత్రం వదిలిపెట్టను వైష్ణవి. వాళ్ళు ఎన్ని ప్లాన్స్ వేసినా తిప్పి కొడతాను, నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను, ఇప్పటి వరకు చేసిన దానిని నన్ను క్షమించు అని విరాజ్ చెప్తాడు. విరాజ్ మాటలు వైష్ణవికి కొత్తగా విన్నట్టు ఉన్నా అలాగే చూస్తూ ఉంటే విరాజ్ ఐబ్రోస్ ఆఫ్ చేసి, ఏంటి సైట్ వేస్తున్నావా? నేను అందంగా ఉంటానని నాకు తెలుసులే అని వైష్ణవిని తన గుండెల మీదకు చేర్చుకొని ఎలా ముందు జరగబోయే పరిమాణ పరిణామం నుంచి బయటపడాలి, వైష్ణవిని జీవితంలో దూరం చేసుకోకూడదు. ఈసారి వైష్ణవి నాకు దూరం అయినా తనని నన్ను ఎవరైనా సరే వేరు చెయ్యాలి అని చూసినా వాళ్ళ ప్రాణం తీస్తాను అని విరాజ్ వైష్ణవి ఫోర్ హెడ్ మీద ముద్దు ఇచ్చి ఆలోచనలో ఉంటాడు. వైష్ణవి విరాజ్ స్పర్శ తనకి దగ్గరగా ఉండేసరికి ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ కొంచెంసేపు ఏదో ఆలోచించి వైష్ణవి వైపు చూసేసరికి తను నిద్రపోవడం చూసి, ఇది ప్రశాంతంగా నిద్రపోతుంది, ముందు జరిగే పరిమాణాలు దీనికి తెలియదు కదా అని విరాజ్ వైష్ణవి ముద్దుగా నిద్రపోవడం చూసి, తన విషయంలో నేను చాలా రాక్షసంగా ప్రవర్తించాను, అయినా అన్నీ భరించి నా కోసం ధైర్యంగా నాతోనే ఉంది అని విరాజ్ వైష్ణవిని మరింత తన గుండెల్లోనికి పొదుముకుంటాడు. వైష్ణవి గాఢ నిద్రలోకి వెళ్ళి తర్వాత విరాజ్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఇంతలో వైష్ణవి రూమ్ డోర్ సౌండ్ రావడంతో విరాజ్ కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూస్తాడు. విరాజ్ వైష్ణవిని నిద్రలేపాలి అనిపించినా కొన్ని సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతున్న వైష్ణవిని లేపడం ఇష్టం లేక తన నుంచి దూరంగా ఉండటం ఏమాత్రం అతనికి నచ్చ నచ్చట్లేదు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అతను అక్కడ ఉంటే వైష్ణవిని తనకి మరింత దూరంగా పంపించేస్తారు అని విరాజ్ మనసుకి అనిపించి వైష్ణవి పెదవులను ఇష్టంగా ముద్దాడి కొన్ని నిమిషాలకి దూరం జరుగుతాడు. అప్పటికే రూమ్ డోర్ సౌండ్కి వైష్ణవికి మెలకువ వస్తుంది. విరాజ్ లేచావా అని వైష్ణవి ఫోర్ హెడ్ మీద ముద్దు ఇచ్చి, బాయ్ బంగారం, రేపు బయటికి వస్తావా ప్లీజ్, రెస్టారెంట్లో కలుసుకుందాం ప్లీజ్ రా నా కోసం అని విరాజ్ చెప్పి, ప్లేస్ నీ మొబైల్కి షేర్ చేస్తాను అని విరాజ్ తనని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా అక్కడి నుంచి బాల్కనీలోకి ఎలా అయితే వచ్చాడో అలాగే వెళ్ళిపోతాడు. వైష్ణవి అదంతా చూసి తన మనసుకి బాధగా అనిపించినా ఇప్పుడు తన బాధపడకూడదు అని బలంగా నిర్ణయించుకుంటుంది. వైష్ణవి అప్పటికే డోర్ సౌండ్ విరిగిపోయేలా ఉండి ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ ఎదురుగా ఉన్న వాసుదేవ్ గారు ఇంకా హర్షాన్ని చూసి కంగారుగా, ఏంటి నాన్న ఈ టైంలో అని వైష్ణవి అనేసరికి, ఏం లేదు వైషు, ఎందుకో తెలియదు మనసు అలజడిగా అనిపించింది, నిన్ను ఒకసారి చూడాలి అనిపించింది అందుకే అని ఆయన చెప్పేసరికి వైష్ణవి హర్ష వైపు చూస్తుంది. హర్ష అంటే డోర్ సౌండ్ వచ్చింది, ఎవరైనా ఇంట్లోకి వచ్చారేమో అని కంగారుగా వచ్చాను అని హర్ష చెప్పేసరికి వైష్ణవి హర్ష వైపు ఒకసారి చూసి, కంగారు పడకండి నాన్న, నాకేం భయం లేదు అని వైష్ణవి చెప్తున్నా ఆయన అక్కడే రూమ్లో బెడ్ మీద కూర్చునేసరికి వైష్ణవి ఆయన ఒడిలో తల పెట్టుకుని నిద్రలోకి జారుకుంటుంది.
కొన్ని సంవత్సరాలు తండ్రి ప్రేమకి దూరమైన వైష్ణవి ఇప్పుడు తనకి అన్ని బంధాలు దగ్గరవుతుంటే నిజంగా తన జీవితంలో జరుగుతుంది నిజమా కల అర్థం కాని స్టేజ్లో ఉంటుంది. కానీ తన మనసు శరీరం ఇన్నాళ్ళుగా అలసిపోయి ఉండటంతో నిద్రలోకి జారుకుంటుంది. హర్ష కూడా అదే రూమ్లో కూర్చొని ఆ రూమ్ని పరీక్షగా చూస్తాడు. బాల్కనీ డోర్స్ ఓపెన్ చేసి ఉండేసరికి అతనికి ఎందుకో అనుమానంగా అనిపిస్తూ ఉంది. హర్ష ఆ రూమ్ మొత్తం చెక్ చేసి బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అతనికి ఏది అనుమానంగా అనిపించకపోవడంతో బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి, మావయ్య మనం ఇంకా సెక్యూరిటీని పెంచితే మంచిది అనిపిస్తుంది అని అంటాడు. అని హర్ష చెప్తే ఆయన, ఎందుకు హర్ష, ఇప్పుడు ఉన్న సెక్యూరిటీ సరిపోతుంది కదా అని వాసుదేవ్ గారు అంటే, లేదు మావయ్య అని విరాజ్ ఆ విరాజ్ గాడు ఎన్ని ప్లాన్స్ అయినా వేస్తాడు వైష్ణవిని మన నుంచి దూరం చేయడానికి అని హర్ష చెప్పేసరికి వాసుదేవ్ గారు ఆలోచనల్లో పడతారు. వాసుదేవ్ గారు ఏదో ఆలోచిస్తున్నట్టు అనిపించేసరికి హర్ష ఆయన్ని ఒక్క నిమిషం కూడా ఆలోచనలో ఉంచకూడదు అని నిర్ణయించుకొని, మావయ్య ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు అని హర్ష అనేసరికి, ఏం లేదు హర్ష, వైష్ణవి గురించే ఆలోచిస్తున్నాను అని ఆయన చెప్తారు. తన గురించి ఆలోచించడానికి ఏముంది మావయ్య, ఇంకొక టూ మంత్స్లో తను బేబీకి జన్మనిస్తుంది, అలాగే ఆ బేబీ ఫాదర్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా ఏంటి అని హర్ష అడిగేసరికి వాసుదేవ్ గారు, ఏం మాట్లాడుతున్నావు హర్ష, వాడిని నా అల్లుడిగా నేను యాక్సెప్ట్ చేయడం ఏంటి, అది ఎప్పటికీ జరగదు అని వాసుదేవ్ గారు అరిచిన అరుపులకి నిద్రలో ఉన్న వైష్ణవి ఉలిక్కి పడుతుంది. అయినా వైష్ణవి భుజం మీద జో కొడుతూ, భయపడకు తల్లి, నేను నీతోనే ఉన్నాను అని తనకు మళ్ళీ నిద్రపోయే అంతవరకు జోకొట్టి, హర్ష ఇంకొకసారి వైష్ణవి ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో ఎలా ఉండాలో తెలుసుకో, అర్థమవుతుందా అని ఆయన కోపంగా చెప్పేసరికి హర్ష అసహనంగా, ఏంటి అసలు ఈయన బాగా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, తొందరలోనే ఈయన అడ్డు కూడా తప్పిస్తాను అని హర్ష అనుకుంటూ, సరే మావయ్య రేపు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలి, నేను వెళ్తున్నా అని హర్ష అక్కడి నుంచి వెళ్తూ వైష్ణవి వైపు అలాగే చూస్తాడు. నాకు ఎందుకు వైష్ణవి, వైష్ణవిని ఇక్కడ ఇంట్లో ఒంటరిగా ఉంచటం మంచిది కాదు అనిపిస్తుంది. తెలియదు ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుందో, ముఖ్యంగా హర్ష ప్రవర్తన వారి గురించి తెలిసి వైష్ణవిని ఒంటరిగా అసలు వదిలిపెట్టకూడదు, ఎవరో ఒకరు తనకు తోడుగా ఉండేలా చూసుకోవాలి అని ఆయన అనుకుంటారు.
విరాజ్ ఇంటికి వెళ్ళడం అసలు ఇష్టం లేక, పైగా సత్యవతి గారు అంత క్రూరంగా మాట్లాడేసరికి అక్కడికి వెళ్ళాలి అని కూడా అనిపించదు. తన ముందే ఒక విల్లా కట్టించి ఉండటంతో అక్కడికి వెళ్తాడు. అక్కడ వాచ్మెన్ తన భార్య తప్ప ఎవ్వరూ ఉండరు. సడన్గా అక్కడికి విరాజ్ వచ్చేసరికి వాళ్ళు కంగారుగా ఏమైంది సార్ అని అడిగితే, ఏం లేదు, ఈ రోజు నుంచి నేను ఇక్కడే ఉండబోతున్నాను అని విరాజ్ చెప్పి అతని రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలి వైష్ణవి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే హైప్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you thank you for watching.